హాయ్ ఫ్రెండ్స్, Shambala నగరం ఇతిహాసాలలో దాగిన రహస్య ప్రదేశం ఇది. ఇప్పటికీ ఉనికిలో ఉన్న ఈ నగరంలోకి ఇప్పటి వరకు కొందరు ప్రవేశించారు. మన దేశానికి ఎగువన ఉన్న ఈ నగరాన్ని హిట్లర్ కూడా కన్నేశాడు, కానీ కనిపెట్టలేక తోకముడిచాడు. ఇంతకీ ఈ శంబల నగరం ఎక్కడ ఉంది, ఈ నగర రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. భారతదేశం ఎన్నో అద్భుతాలకు నిలవు. ముఖ్యంగా ఉత్తరాన ఉన్న హిమాలయాలకి మన దైవంగా భావిస్తాం. భారతీయులు ఎంతో పవిత్రంగా భావించే గంగా నది కూడా పుట్టింది ఇక్కడే. ఆ పరమశివుడు కొలువైన కైలాస పర్వతం మన దేశ పరిధిలో లేకున్నా ఎంతో మంది భారతీయులు ఆ పరమేశ్వరుని దర్శనం కోసం అక్కడికి వెళ్తుంటారు. అయితే అక్కడ కేవలం కైలాస పర్వతమే కాదు, కంటికి కనిపించని ఒక రహస్య నగరం కూడా ఉందని చాలా మందికి తెలీదు. అదే శంబల నగరం. విష్ణు పురాణాలు చదివిన వారికి ఈ ప్రాంతం గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు, ఎందుకంటే దీని గురించి అందులో ప్రత్యేకంగా ప్రస్తావించారు. కలి ఆగడాల నుంచి కల్కి అవతారం చాలించే వరకు ప్రతి ఒక్క ఘటన ఈ శంబల నగర కేంద్రంగానే చోటు చేసుకుంటున్నాయి. ఇంతకీ శంబల అంటే ఏమిటి? ఈ నగరం ఎక్కడ ఉంది? దీన్ని ఎవరు నిర్మించారు? విష్ణు పురాణాలకు ఈ నగరానికి సంబంధం ఏమిటి? హిట్లర్ ఈ నగరంపై ఎందుకు మనసు పడ్డాడు? ఈ నగరం ప్రత్యేకత ఏమిటి? ఇప్పటికీ ఈ నగరం రహస్యంగా ఎందుకుంది? దీన్ని చూసిన వ్యక్తులు ఏం చెప్తున్నారు? ఆ నగరంలో ఏమున్నాయి అనే విషయాలని ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆ నగరం గురించి తెలుసుకునే ముందు మనం ఒకసారి విష్ణు పురాణాల్లోని కలి ప్రభావం, కల్కి అవతారం గురించి తెలుసుకోవాలి. శంబల అంటే ఏమిటి? శంబల అనేది సంస్కృత పదం. టిబెట్ లో దీన్ని షాంగ్రిల్లా అని అంటారు. హైందవ పురాణాల్లో దీన్ని సిద్ధాశ్రమంగా పిలిచేవారు. ఈ ప్రాంతాన్ని భూలోక త్రివిష్టకం అని కూడా అంటారు. త్రివిష్టకం అంటే సంస్కృతంలో స్వర్గం. శంబలలో కూడా దేవతలు తిరుగుతూనే ఉంటారనే ఉద్దేశంతో దీన్ని భూలోక త్రివిష్టకం అని పిలిచేవారు. ఆ పేరు ఇప్పుడు అనేక రకాలుగా మార్పు చెంది టిబెట్ గా మారింది. టిబెట్ అనేది మన ఇండియాకి ఉత్తర దిక్కున ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. దీన్ని రూల్ ఆఫ్ the world అని కూడా అంటారు. ఎత్తైన పీఠభూములు గల ఈ ప్రాంతంలో బౌద్ధులు ఎక్కువగా నివసిస్తుండేవారు. దీని సరిహద్దుల్లోనే చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం, మానస సరోవరం సమీపంలోనే ఈ రహస్య నగరం శంబల ఉంది. దీన్ని కొంతమంది మానవులు మాత్రమే వీక్షించగలరు, ప్రవేశించగలరు. వారికి ఎలాంటి లక్షణాలు ఉండాలి అనేది మున్ముందు చూద్దాం. ఇప్పుడు ఈ నగరం ఎలా ఏర్పడింది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎంతో మంది మునీశ్వరులు తపస్సు చేసిన ప్రాంతం ఇది. అగస్త్యుడు, వశిష్ఠుడు, మార్కండేయుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు, అశ్వత్థామ వంటి మహర్షుల నుంచి నేటి అచ్యుతానంద, విశుద్ధానంద, మనస్వామి తదితర యోగులు, ఋషులు ఇక్కడ తపస్సు ఆచరించారు. అంతేకాదు, అత్యంత పవిత్రమైన శంబల నగరాన్ని కల్లారా వీక్షించారు. మన పురాణాల్లో శ్రీరామాయణ భారతకాండలో విశ్వామిత్రుడు రామ లక్ష్మణులని యాగం కోసం అడవిలోకి తీసుకెళ్తూ సిద్ధాశ్రమానికి తీసుకెళ్తాడు. వారిని తపస్సు చేయించి సిద్ధిని ప్రసాదిస్తాడు. మహాభారతంలో పాండవులు సైతం ఈ రహస్య ప్రాంతాన్ని చేరినట్టు ఆధారాలు ఉన్నాయి. పూర్వం ఒక రాజు ఋషులతో మహాయాగం నిర్వహించి వారికి అనేక బంగారు ఆభరణాలు, వేదికలు, మండపాలు దానమిస్తాడు. ఋషులు వాటిని ధరించరు కాబట్టి రహస్యంగా ఒక ప్రాంతంలో దాచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇందుకు పరమశివుణ్ణి ప్రార్థించి ఒక ప్రాంతంలో దాచిపెడతారు. శివుడు అనుగ్రహం లేకుండా ఇక్కడికి ఎవరూ చేరలేరు. అయితే ధర్మరాజు శివుని ఆశీస్సులు పొంది ఋషులు దాచిన ఆ రహస్య ప్రాంతాన్ని చేరుకొని సంపదని పొందుతారని పురాణాల్లో పేర్కొన్నారు. కల్కి అధ్యయనంలో శంబల ప్రస్తావన. విష్ణు పురాణాల్లో కల్కి అధ్యయనం శంబల గురించి వివరించారు. ద్వాపర యుగంలో కృష్ణుడు నిర్వీర్యం తర్వాత కలి ప్రవేశిస్తుంది. ఆ కాలంలో అధర్మము అసత్య అనే దంపతులకి అంబుడు, మాయ అనే కుమారుడు, కుమార్తె జన్మిస్తారు. ఆ అన్న చెల్లెలు పెద్దవాళ్ళై ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. ఫలితంగా క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక పుడతారు. వారు కూడా తమ తల్లిదండ్రులాగానే ఒకరినొకరు పెళ్లి చేసుకుని కలి అనే పుత్రుడికి జన్మనిస్తారు. అతడే కలియుగానికి అధిపతి అవుతాడు. ఇతని ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనము ఇప్పుడు జీవిస్తున్నాం. పాపాల పుట్టగా కలియుగం మారుతోంది. అధర్మం, అన్యాయాలు ఎక్కువ అవుతాయి. నూనె కారుతున్నటువంటి ఉండే నల్లటి శరీరం, కాకి లాంటి కడుపు, నల్లటి సొరంగం లాంటి నోరు, ఎర్రని మిడిగుడ్లతో ఉండే శరీరం, నిత్యం అశుద్ధ దుర్వాసనను వస్తుంది. జూదం, మద్యం, స్త్రీలతో సంపర్కం వంటి అవలక్షణాలతో కలిలోకాన్ని పాలిస్తుంటాడు. కలి పాలన వల్ల లోకమంతా పాపంతో నిండిపోతుంది. దైవాన్ని చిన్న చూపు చూస్తారు. నాస్తికులు పెరిగి దైవారాధన అంతరించిపోతుంది. ఎవరైతే కిరాతకమైన బుద్ధులతో ఉంటారో వాళ్ళలోకి కలి ప్రవేశించి నీచమైన పనులు చేయిస్తుంటారు. అలా నాలుగు పాదాలుగా మానవ లోకం పాపాల పుట్టగా మారి ప్రజల క్షుద్ర పూజలతో ప్రతికూల శక్తులను పూజించడం మొదలు పెడతారు. దీంతో దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించి లోకాన్ని రక్షించమని వేడుకుంటారు. కల్కి అవతారంలోకి ఈ కలియుగంలోకి వస్తానని శ్రీ మహావిష్ణువు దేవతలకి ధైర్యం చెప్తాడు. భరత వంశంలో శంబల అనే నగరంలో జన్మిస్తానని చెప్తాడు. ఆ నగరంలో విష్ణుయాసుడు, సుమతి అనే పవిత్ర దంపతులకు పుత్రుడిగా జన్మిస్తానని చెప్తాడు. లక్ష్మీదేవి సింహాల ద్వీపంలో పద్మావతిగా అవతరిస్తుందని పేర్కొంటారు. ఇచ్చిన మాట ప్రకారం విష్ణుయాస సుమతిలకు నాలుగు చేతులతో మహావిష్ణువు జన్మిస్తాడు. పవిత్ర గంగా ప్రక్షాళనంతో ఆ నాలుగు చేతులు రెండు చేతులు అవుతాయి. మృత్యుంజయుడైన మార్కండేయుడు కల్కి అని నామకరణం చేస్తాడు. ఉపనయనం తర్వాత కల్కి తన తండ్రి దగ్గర సెలవు తీసుకుని శస్త్ర విద్యా వేదాలను నేర్చుకోవడానికి ప్రయాణం అవుతాడు. మార్గ మధ్యంలో పరశురాముడు కనిపించి కల్కికి మహేంద్రగిరికి తీసుకుని వెళ్లి అక్కడ అరవై నాలుగు విద్యలను కేవలం నాలుగు నెలల్లోనే నేర్పిస్తాడు. కల్కి అనంతరం బిల్వోదర క్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ శివుణ్ణి ప్రార్థించి సాక్షాత్కారం పొందుతాడు. ఈ సందర్భంగా శివుడు కల్కిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని జన్మ రహస్యం చెప్తాడు. కలికాలంలో పాపాలను అంతం చేయడానికి ఈ అవతారంలో జన్మించావు అని చెప్పడంతో పాటు దివ్య శక్తులు గల గరుడ అశ్వాన్ని బహుకరిస్తాడు. అనంతరం రత్నపు పిడికిలు గల ఖడ్గాన్ని కూడా ఇస్తాడు. ఈ నేపథ్యంలో కల్కి సింహాల ద్వీపానికి చేరుకొని పద్మావతిని పెళ్లి చేసుకుంటాడు. అక్కడ నుంచి శంబలకు తిరిగి ప్రయాణం అవుతాడు. పాపాలను అంతం చేసి అప్పటికి శంబల నగరం రూపురేఖ మారిపోతుంది. ఎత్తైన భవనాలు, ఉద్యానవనాలతో, సరస్సులతో, సరోవరాలతో ఎంతో అందంగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉండే ఆ ప్రాంతం విశ్వకర్మ నగరంగా తీర్చిదిద్దడంతో శంబల సర్వాంగ సుందరంగా తయారవుతుంది. అయితే పాపులతో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. దీంతో కల్కి అక్కడ నుంచి అధర్మంను సంహరించి ధర్మ సంస్థాపన చేస్తారు. ఈ నేపథ్యంలోనే దేవతలు శంబలకు వచ్చి కల్కిని దర్శించుకుంటారు. తిరిగి వైకుంఠానికి రావాలని ప్రార్థిస్తాడు. దీంతో కల్కి సత్యయుగ స్థాపన చేసి గంగానది తీరంలో కల్కి అవతారం చాలిస్తాడు. విష్ణువుగా వైకుంఠానికి చేరుకుంటాడు. ధర్మాన్ని కేంద్రంగా మారిన శంబల అప్పటి నుంచి సాధారణమైన మానవులకు కనిపించకుండా అదృశ్యమవుతుంది. కలి ప్రభావం వల్ల పాపులుగా మారే పాపులకు ప్రవేశం లభించదు. శంబల నగరం ఎవరికి కనిపిస్తుంది? ఈ నగరాన్ని చూడాలంటే ఆ మానవుడు ఎంతో స్వచ్ఛమైన మానవుడై ఉండాలి. సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే శంబల నగరాన్ని చూసే భాగ్యవంతులు అవుతారని పురాణాల్లో పేర్కొన్నారు. అందులో చెప్పినట్టు కొందరు సాధారణ వ్యక్తులు శంబల నగరాన్ని చూసి రావడం గమనార్హం. ఎప్పటికీ అదృశ్య రూపంలో ఉండే ఈ మాయా ప్రపంచంలోకి ప్రవేశించడం అంత సులభమైన పని కాదు. మానవ శరీరంలో ఉండే సుష్మునాడి తెరుచుకున్న వారికి మాత్రమే శంబల నగరంలోకి ప్రవేశం లభిస్తుంది. ఇది కేవలం యోగ సాధనతో మాత్రమే సాధ్యమవుతుంది. కొందరు ఈ జన్మలో పుణ్యకార్యాలు చేసిన పూర్వ కర్మల ఫలం వల్ల శంబలకు వెళ్లే దారి కనుగొనలేరు. చిత్రం ఏమిటంటే ఈ సైన్స్ యుగంలో కూడా కొంతమంది శంబలలోకి ప్రవేశించి అక్కడ అద్భుతాలను చూసి వచ్చామని చెప్తున్నారు. అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మరి శంబల నగరాన్ని చూసిన వ్యక్తులు ఎవరో చూద్దాం. ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తైన మనుషులు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించి ఆనందమయి హిమాలయాల్లో సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల మనుషులను చూశామని చెప్పడం గమనార్హం. వారంతా ఐదు ఏళ్ల నాటి ద్వాపర యుగానికి చెందిన మనుషులుగా పేర్కొన్నారు. రష్యాకు చెందిన హెలీనా హిమాలయాల్లోని అతి రహస్యమైన ప్రదేశాన అన్వేషణలో భాగంగా ఆమె శంబలకు చేరుకున్నారు. అనంతమై చెప్పినట్టుగానే ఆమె ద్వాపర యుగాన్ని నాటి మనుషులను చూశాను అని చెప్పడం గమనార్హం. ఈ విషయాన్ని ఆమె రాసిన Einstein well the secret dog prime లో రాశారు. వారిలో వారితో ఉన్న కొన్ని ఫోటోలను కూడా పుస్తకంలో ప్రచురించారు. తమిళనాడులోని మౌనస్వామి కూడా శంబల సిద్ధాశ్రమంలో తపస్సు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నికోలస్ ఫ్లోరిస్ అనే రష్యన్ పరిశోధకుడు శంబల నగరంపై అధ్యయనాలు చేసి పలు రహస్యాలను తెలుసుకున్నాడు. ఆయన పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా వైరల్ గా మారడంతో శంబల నగరం గురించి జర్మనీ నియంత హిట్లర్ కి కూడా సమాచారం అందింది. పరిశోధకులు బృందాన్ని పంపిన హిట్లర్ అల్దియా తుఫేస్ అనే టీమ్ ని హిట్లర్ హిమాలయాలకు పంపి పరిశోధనలు చేయించాడు. అయితే వారి శ్రమ ఫలించలేదు. శంబల నగరం కనుగొనలేక వెనుదిరిగారు. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ శంబల నగరాన్ని చూసిన వ్యక్తుల్లో ఒకరు వడ్డిపర్తి పద్మాకర్. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన హిమాలయాల్లో ఓ గుహలో కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నప్పుడు విపరీతమైన మంచు తుఫాను ఏర్పడిందని, ఆ వాతావరణాన్ని తట్టుకోలేకపోతున్న సమయంలో సుమారు ఇరవై అడుగుల ఎత్తైన వ్యక్తి ఒక తలను తన తలను పట్టుకొని జనావాసాలు ఉన్న ప్రాంతాల్లో వదిలి వెళ్ళిపోయాడని ఆయన చెప్పినట్టు సమాచారం. దివ్య దృష్టి గల వ్యక్తులకు శంబలలోకి ప్రవేశించమని, ఇది కేవలం యోగ సాధనతోనే సాధ్యమవుతుందని పురాణాల్లో పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు వెళ్ళిన వ్యక్తులు కేవలం శంబల నగరంలో మనుషులను మాత్రమే చూసినట్లుగా తెలుస్తుంది. అసలైన రహస్య నగరంలోకి అడుగు పెట్టడం సాధ్యం కాదని సమాచారం. శంబల నగరం ఓ అద్భుతమైన కట్టడం. శంబల నగరం మానస సరోవర కైలాస పర్వతానికి అతి సమీపంలో అదృశ్య రూపంలో దాగి ఉంది. ఎంతో మంది భక్తులు అక్కడ తాము దేవతలను చూశామని చెప్తుంటారు. ముఖ్యంగా పూర్ణిమ నాడు మానస సరోవరానికి దేవతలు దిగివస్తారని, ఆ సమయంలో ఆకాశంలో దివ్యకాంతులు కనిపిస్తాయని చెప్తుంటారు. టిబెట్ బౌద్ధ కాల భారతీయ పురాణాల ప్రకారం శంబల నగరం చుట్టూ ఎనిమిది రేకుల కమల ఆకారంలో పర్వతాలు ఉంటాయి. ఈ మధ్యలో స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. దాని చుట్టూ గొలుసుకట్టుగా పర్వతాలు ఉంటాయి. శంబల రాజధాని పేరు కలాప. స్ఫటిక శ్రీచక్ర భవనంలో ఒక భూగ్రహ నమూనా కూడా ఉంటుంది. అది తిరగబడిన పిరమిడ్ తరహాలో ఉంటుంది. అందులోకి వెళ్లేందుకు కొన్ని సొరంగాలు ఉంటాయి. అందులో కోటి సూర్యకాంతులతో సమానమైన చింతామణి అనే దివ్యమణి ఉంటుంది. అది దాదాపు పనసకాయ సైజులో ఘనీభవించిన పాదరసంలా గడ్డ కట్టినట్టుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ శంబల నగరానికి సంబంధించినటువంటి రహస్యాలు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all.